Hello, welcome to our channel Local Boy Raju. ఇప్పుడు మన ముందటికైతే కొత్త వెహికల్ వచ్చిందండి, CB shine. Almost కొత్త వెహికల్ అన్నట్టే వెహికల్. చాలా అంటే చాలా నీట్గా ఉందండి బండి. మీరు చూసుకోవచ్చు ఒకసారి టైర్లు కూడా. బండి కేవలం 23, 27,000 కిలోమీటర్లు తిరిగింది. ఒకసారి టైర్లు అరిగినాయి, మళ్ళీ కొత్త టైర్లు అనేటివి కస్టమర్ వేసిండండి. చాలా నీట్గా ఉంది బండి. ఒక తమ్ముళ్ళలాగా చూసుకున్నాడండి వెహికల్. మీరు చూసుకోవచ్చు వెహికల్, మా వీడియోలో కూడా కనబడుతుంది వెహికల్ ఎట్లుందో. ఇంజన్ మీద కనీసం బురద పడకుండా కూడా ఇంజన్ గార్డ్ అనేది ఆయన తయారు చేసి వేసుకున్నాడు అండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ఇది 2022 12 month vehicle అండి. ఇది చాలా అంటే చాలా రేర్ మనకు ఈ కలర్లో దొరకడం. చాలా నీట్గా ఉంది బండి. ఇది ఆల్మోస్ట్ 27,000 తిరిగిందండి అంతే. సెల్ఫ్ కండిషన్లోనే ఉంది బండి. రెండు సీల్ టైర్లు వేసి ఉందండి వెహికల్. ఒకటి మనం వేయించుకోవాలంటే ఒకటి సీట్ కవర్, ట్యాంక్ కవర్ వేయించుకోవాలంతే. నార్మల్గా కలర్ షేడ్ అయిందండి వెహికల్ అంత. అంటే నార్మల్ ఇవి ఈ సీట్ కవర్ అనేది కొంచెం కలర్ షేడ్ అయింది అంతే. ఇంజన్ కానీ మీరు చూసుకోవచ్చు ఒకసారి ఇంజన్ దగ్గరికి వచ్చి కూడా చాలా నీట్గా ఉంది. మంచిగా సింగిల్ హ్యాండ్ నడిచిన వెహికల్ అండి. టైర్లు కూడా అప్రాక్సిమేట్గా ఆల్మోస్ట్ మళ్ళీ ఒక 30,000 దాకా తిరుగుతాయండి వెహికల్. ఇది మనం చేపించుకోవడానికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. మేము ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చెప్తామండి మీకు. చైన్ ప్యాకెట్ కూడా కొత్తగానే ఉంది వెహికల్. ఇండికేటర్స్ కానీ మీరు చూసుకోవచ్చు. ఈ బ్లజర్ కూడా వస్తుందంటే మీరు కండిషన్ అవుట్ అండ్ రైట్ చూసుకోవచ్చు అండి. బండి 2022 మోడల్ వెహికల్ అండి. దీని ప్రైస్ వచ్చేసి కేవలం 58,000 మాత్రమే ఉంది. ఇది బయట 75,000 ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఉంటుంది. మీరు తెలుసుకోవచ్చు అండి. బయట 75 నుంచి వెళ్ళి 70,000 మధ్యలోనే చెప్తారండి. ఇది కొత్తది వచ్చేసి 1,20,000 చిల్లర ఉన్నదండి బండి. ఇది 125 cc vehicle, 22 12 month vehicle అండి ఇది. దీని ధర వచ్చేసి జస్ట్ 58,000. ఇది పేపర్లు ఎక్కడికంటే అక్కడికి వస్తుందండి. ఇది ఆల్మోస్ట్ మీరు దూరం నుంచి అయితే దయచేసి రాకండి. ఇది ఇక్కడ నియర్ బైలోనే అమ్ముడు పోతుంది. ఇది ఈ రోజు ఉంటుంది కావచ్చు మేబీ, అంతే. మీరు మీ నెక్స్ట్ అప్డేట్లో మళ్ళీ ఇలాంటి వెహికల్సే తీసుకొస్తున్నాం. దయచేసి ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ చేయండి. అలానే ఒక లైక్ మాటికి మర్చిపోకండి. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 9000321763 అండి. ఈ నెంబర్కి దయచేసి మీరు మెసేజ్ మట్టుకే చేయండి, కాల్స్ మట్టుకు చేయకండి. మీకు ఇంకా మిగతా వెహికల్స్ కూడా ఇవాళ వస్తున్నాయి, పల్సర్లు ఇట్లా, అవి మేము మళ్ళీ ఒక వీడియోలో అప్లోడ్ చేస్తామండి. ధన్యవాదములు.